వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు పాటించాల్సిన నియమాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మనం నివసిస్తున్న ఇంటి విషయంలో మాత్రం కొన్ని విషయాలను పొరపాటున కూడా మర్చిపోకూడదు. మనం ఉండేది సొంతిల్లైనా లేదా అద్దె ఇల్లైనా మన ఇంటికి వాస్తు వర్తిస్తుంది. ముఖ్యంగా అద్దె ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. లేకపోతే జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. అద్దె ఇళ్లలో ఎలాంటి వాస్తు నియమాలు పాటించాలి, అద్దె ఇల్లు కలిసి రావకపోతే ఏం చేయాలి, అలాగే త్వరగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే ఎలాంటి పరిహారాలను పాటించాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ముందుగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన హిందూ సాంప్రదాయంలో సొంత ఇంట్లో గృహప్రవేశాలు చేసేటప్పుడు కొత్త ఇంట్లో పాలు పొంగిస్తారు. కానీ అద్దె ఇంట్లోకి మారినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు పొంగించకూడదు. అద్దె ఇళ్లల్లో పాలు పొంగిస్తే మీ సొంతింటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఆ అద్దె ఇళ్లలో పాలు పొంగిస్తే శుభ ప్రయోజనాలన్నీ మీ ఇంటి యజమానికే వర్తిస్తాయి. కానీ అద్దె ఇంట్లో ఉన్న వారికి మాత్రం ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి మీరు ఎప్పుడైనా అద్దె ఇంట్లోకి ప్రవేశించినప్పుడు పొరపాటున కూడా ఇంట్లో పాలు పొంగించకండి. అద్దె ఇంట్లో నివసించేవారు దక్షిణముఖంగా ఉండే ఇంటిని ఎంచుకోండి. దక్షిణముఖంగా ఉండే ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే తూర్పుముఖంగా ఉండే ఇళ్లలో ఎల్లప్పుడూ దేవతలు సంచరిస్తూ ఉంటారు. అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుల షాపు సమీపంలో అద్దె ఇంటిని తీసుకుంటే మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇంటిని మారేటప్పుడు ఖచ్చితంగా శుభ సమయాన్ని చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్న పళంగా ఇంటిని మారకూడదు. అలా చేయడం వల్ల అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. శుక్రవారం రోజున అద్దె ఇంట్లోకి ప్రవేశిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. శుక్రవారం కుదరని వారు బుధవారం లేదా గురువారం రోజున అద్దె ఇంట్లోకి మారవచ్చు. అయితే అత్యవసర పరిస్థితుల్లో ఇల్లు మారాలనుకునేవారు శనివారం అలాగే ఆదివారం రోజున ఇల్లు మారవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సోమవారం మరియు మంగళవారం రోజున అద్దె ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. ఈ రెండు రోజుల్లో ఇల్లు మారితే మీ కుటుంబంలో సమస్యలు ప్రారంభమవుతాయి. మీరు నివసిస్తున్న అద్దె ఇంట్లో చెక్కతో చేసిన తలుపులు ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. అద్దె ఇంట్లో పూజ గది విడిగా లేకపోతే మీ పూజ గదిలో ఒక నెమలి పెంచాన్ని పెట్టుకోండి. ఇంటికి వాస్తు దోషాలు లేకుండా ఉంటాయి. అద్దె ఇళ్లలో ఉండే పూజ గది ఈశాన్య దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఉండాలి. కొత్తగా అద్దె ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు కొత్త చీపురుతో ఇంట్లోకి అడుగు పెట్టండి. చీపురు పట్టుకుని కొత్త ఇంట్లోకి అడుగు పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఒక ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా దిష్టి యంత్రాలను కట్టుకోవాలి. నరదిష్టి చాలా భయంకరమైనది. ఎదురింటి కళ్ళు మన ఇంటిపైన పడితే మన కుటుంబం అంతా సర్వనాశనం అయిపోతుంది. ముఖ్యంగా అద్దె ఇళ్లలో నివసించేవారు ఇంటి ముందు దిష్టి యంత్రాలను పెట్టుకోండి, లేదా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. అలాగే కలబంద మొక్కను కట్టుకోవచ్చు. అలాగే ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళు ఉప్పును వేసి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే మీ ఇంటికున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఇక దేవాలయం సమీపంలో కూడా అద్దె ఇళ్లను ఎంచుకోకండి. ఎందుకంటే దేవాలయం పరిసరాల్లో చుట్టూ దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయట. కాబట్టి దేవాలయం దగ్గరలో ఇంటిని తీసుకోకండి. పూజ గది చాలా పవిత్రంగా ఉండాలి. కాబట్టి అద్దె ఇంట్లో నివసించేవారు మీ పూజ గదికి డోర్లు ఉండేలా చూసుకోండి. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో పూజ గది ఉండకూడదు. వంటగదిలో చేసే పూజలకు ఎలాంటి పుణ్య ఫలితం లభించదు. మీరు నివసిస్తున్న ఇల్లు బాగా కలిసి రావాలంటే మీ ఇంటి తలుపుకు ఎదురుగా ఒక చిన్న అద్దాన్ని ఏర్పాటు చేసుకోండి. ప్రధాన ద్వారానికి ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక అద్దె ఇళ్లలో నివసించే ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా శ్రీయంత్రాన్ని పెట్టుకోవాలి. పూజ గదిలో శ్రీయంత్రాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. త్వరగా సొంత ఇల్లు కట్టుకోవాలన్నా, ఏదైనా ఇంటిని కొనుక్కోవాలన్నా మన ఇంటిపై శనిదేవుని అనుగ్రహం ఉండాలి. కాబట్టి శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి శనివారం రోజున మీ ఇంటి పడమర ముఖంగా ఒక చిన్న దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదవండి. మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ప్రతి మంగళవారం రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. భూములు కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వెలుతురు బాగా ఉండే గృహాన్ని ఎంచుకోండి. ఉదయాన్నే మన ఇంట్లోకి సూర్యకిరణాల ప్రవేశిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. వాస్తు ప్రకారం ఇంటి గుమ్మానికి ఎదురుగా గోరింటాకు చెట్టు ఉండకూడదు. అన్నిటికన్నా ముఖ్యంగా మీ ఇంటి నైరుతి దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచితే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే గుమ్మానికి ఎదురుగా లిఫ్ట్ ఉండకూడదు. అలాగే ఇంటికి ఎదురుగా మెట్లు ఉండకూడదు. అలాగే మీ ఇంటికి ఎదురుగా పెద్ద పెద్ద చెట్లు ఉండకూడదు. మీరు నివసిస్తున్న ఇంటి సమీపంలో మొబైల్ టవర్లు అలాగే విద్యుత్ స్తంభాలు ఉండకూడదు. మన ఇంటి సమీపంలో విద్యుత్ స్తంభాలు ఉంటే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మీరు అద్దె ఇంట్లోకి మారినప్పుడు ఆ ఇల్లు మీకు కలిసి వస్తుందా లేదా అని చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. మీరు అద్దె ఇంట్లోకి వెళ్ళినప్పుడు మొదటి 3 నెలల్లో ఏవైనా ఇబ్బందులు ఏర్పడితే వెంటనే ఆ ఇంటిని ఖాళీ చేసేయండి. అలాగే మొదటి 3 నెలల్లో ఏవైనా శుభ ప్రయోజనాలు కలిగితే ఆ ఇల్లు మీకు కలిసి వచ్చినట్టే. కాబట్టి 3 నెలల్లోపే అద్దె ఇల్లు కలిసి వస్తుందా లేదా అని తెలుసుకోవచ్చు. అలాగే కొత్త ఇంట్లోకి మారే ముందు ఆ ఇంట్లో ఏవైనా ఆత్మహత్యలు జరిగాయా అని 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. అద్దె ఇంట్లోకి మారాలనుకునేవారు శ్రావణం, భాద్రపదం అలాగే ఆషాఢం వంటి మాసాల్లో మారితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి.